భారతదేశ స్వతంత్ర పోరాటంలో అసువులు బాసిన మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని దేశాభివృద్ధిలో యువత పాల్గొనాలని టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. 78వ స్వతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 35వ డివిజన్ శివనగర్లో టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మహనీయులను యువత స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. స్వతంత్ర వేడుకలలో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించడం గర్వంగా ఉందని కొత్తపల్లి శ్రీనివాస్ అన్నారు.
త్రివర్ణ పతాకాన్ని గత 60 సంవత్సరాల నుంచి ఎగరవేయడం జరుగుతుంది. అనాది కాలం నుంచి జాతీయ పతాకం ఇక్కడ జాతీయ జెండా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా పురస్కరించుకోవడం జరిగింది. స్థానిక పెద్దలు, మహిళలు, స్థానిక యువకులు అందరూ కూడా ఎప్పుడూ ఒక పండుగ వాతావరణంలో స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి అమరవీరులు, స్వాతంత్ర సమరయోధులు, జాతిపిత మహాత్మా గాంధీ అహింసా నినాదాన్ని వారిని స్మరించుకుంటూ ఇక్కడ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎల్లప్పుడూ కూడా ఘనంగా ఒక పండుగ వాతావరణంలో నిర్వహించబడుతుంది. ఇటు స్వాతంత్రాన్ని భారతదేశంలో ప్రజలందరూ కూడా ఎల్లప్పుడూ అమరవీరులైనటువంటి స్వాతంత్ర యోధులను గుర్తుంచుకొని ఒక పండుగ వాతావరణాన్ని నిర్వహించుకొని స్వేచ్ఛా స్వాతంత్ర్యాన్ని ప్రజలందరూ కూడా మంచి బాటలో నడిచి గాంధీ నేర్పినటువంటి అహింసా నినాదాన్ని ముందుకు చాటుతూ ప్రజలందరూ కూడా స్వతంత్రంగా బానిసలుగా ఉండకుండా స్వేచ్ఛాపూరితంగా మంచి వాతావరణంలో విద్యావంతులుగా ఉండి మనం తీసుకున్నటువంటి బానిస నుంచి విముక్తైనటువంటి ఈ భారతదేశ స్వతంత్రాన్ని ప్రజలందరూ కూడా అభివృద్ధి పదంలో నడిచి స్వాతంత్రాన్ని తెచ్చినటువంటి అమరవీరులందరినీ ఎల్లప్పుడూ ఈ స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం రోజు స్మరించడం, గొప్ప పండుగ వాతావరణాన్ని చేసుకోవడం స్ఫూర్తిదాయకంగా భావిస్తూ జెండా ఆవిష్కరించినందుకు నేను ఎంతో గర్విస్తూ ముగిస్తున్నాను.